Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం.
అలా మన ఫ్యామిలీలో అందరూ కలిసి ఉండాలి అంటే ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకోవాలి కదా మేడం. ఇంతకుముందు నాకు అసలు ఫ్యామిలీ మీదే ఇంట్రెస్ట్ లేదు. ఏదో తాతయ్య కోసం వాళ్ళని భరిస్తూ వచ్చాను. కానీ ఇకపైన సూర్య కోసం ఒక పెద్ద ఫ్యామిలీనే కావాలి మేడం. నేను ఒంటరిగా ఉండి ఎంత బాధపడ్డాను అనేది నాకు తెలుసు. అలాంటి సిచ్యువేషన్ మన సూర్యకి భవిష్యత్తులో ఎప్పటికీ రాకూడదు. తనకి అందరూ తోడుగా నిలబడాలి. అందుకే అందరినీ కూడా సెట్రైట్ చేస్తున్నాను. లేదంటే ఎవరు కూడా మాట వినరు కదా అని అన్నాడు విక్రమార్క. హిరణ్య కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు సూటిగా చూసింది. నిజం మేడం, నేను చెప్పేది నిజం. కావాలి అంటే మీరే చూడండి, ఒక వారంలో ఆ ఆనంద్ పూర్తిగా మారిపోయి మీ కళ్ళ ముందు ఉంటాడు. ఇప్పటి వరకు బ్రతికే ఉన్నాడు, చచ్చిపోలేదులే. చంపేయాలి అన్న ఆలోచన కూడా నాకు లేదులే మేడం అని తాపీగా అన్నాడు విక్రమార్క. సరే సరే, నువ్వు ఏది చేసినా మరీ హార్డ్గా అయితే చేయొద్దు, కాస్త స్మూత్గా హ్యాండిల్ చేయి. ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కదా అని అతని ముక్కు పట్టుకొని లాగుతూ అన్నది హిరణ్య. ఏది ఎక్కడ ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసులే మేడం, మీరు మరీ ఎక్కువగా ఆలోచించొద్దు అని అంటూ ఉన్నవాడు కూడా, నువ్వు ఒక్కదానివే వచ్చావా, సూర్యని ఇంట్లోనే వదిలిపెట్టేశావా అని అడిగాడు. అవును, సూర్య వాళ్ళందరితో కలిసి ఆడుకుంటాను అంటే ఓకే అన్నాను. అదీకాక నేను నీతో పోట్లాడడానికి కదా వస్తుంది. కానీ నేను అడిగినప్పుడేమో ఏమీ చెయ్యటం లేదు అని అమాయకంగా మాట్లాడారు. కానీ ఇప్పుడేమో చేయాల్సిందంతా వెనక చేసేస్తున్నావు కదా, అందుకే అటో ఇటో తేల్చుకుందామని వచ్చాను అని ముక్కు పైకి ఎగబీలుస్తూ అన్నది హిరణ్య. ఇదిగో మేడం, మీరు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడితే చాలా కష్టం అని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి గట్టిగా పట్టుకొని అన్నాడు విక్రమార్క. అప్పటి వరకు అతడి వడిలోనే ఆమె కూర్చొని ఉన్నది అని ఆలోచించని ఆమె తన నడుం మీద అతని చెయ్యి పడడంతో అప్పుడు స్పృహలోనికి వచ్చినట్లుగా, ఏం చేస్తున్నావు నువ్వు, ఇలా చెయ్యకూడదు అని అతడి మీద నుంచి పైకి లేవాలి అని ట్రై చేసింది. కానీ విక్రమార్క ఆమెను వదిలిపెడతాడా? దగ్గర వరకు వచ్చిన ఛాన్స్ని వదులుకుంటాడా? ఛాన్సే లేదు కదా. మేడం,
మీరు నా దగ్గరకు ఇలా ఒంటరిగా వచ్చి దొరికితే నేను మిమ్మల్ని వదిలిపెడతాను అనుకుంటున్నారా అని అంటూ ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టాడు విక్రమార్క. ఓయ్, ఇది కరెక్ట్ కాదు. నేను నీతో మాట్లాడటానికి వచ్చాను, నువ్వు ఇలాంటివి అన్నీ నాతో చెయ్యకూడదు అని అతడు ముద్దు పెట్టడంతో అప్పటికే తన బాడీ అంతా కూడా జివ్వుమని లాగినట్లు అనిపించటంతో మాట తడబడుతుంటే చిన్నగా మాట్లాడింది. అవును మేడం, ఒప్పుకుంటాను, మీరు నాతో మాట్లాడటానికే వచ్చారు, కానీ నేను మాత్రం మీతో మాట్లాడదలుచుకోవటం లేదు అని తన చేతిని పూర్తిగా ఆమె శారీ లోపలికి తీసుకుని వెళ్ళి ఆమె నాభి లోతుని వేలితో కొలుస్తూ అన్నాడు విక్రమార్క. అతడి చెయ్యి తన నడుమికి తగిలినప్పుడే ఆమె బిగుసుకుపోయింది. అలాంటిది ఇప్పుడు అతడి చెయ్యి ఆమె నాభి లోపలికి వెళ్ళటంతో ఇక నోటి నుంచి మాట రానట్లుగా షాక్ కొట్టినట్లుగా అలా స్టాచ్యూలా ఉండిపోయింది. తన స్పర్శకే ఆమె అలా బిగుసుకుపోయింది అని అర్థమైన విక్రమార్క నవ్వుకుంటూ ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని, చాలా క్యూట్గా ఉన్నారు మేడం, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అదీ కాక సునామీలా వచ్చిన మిమ్మల్ని ఇదిగో ఇలా ఐస్ చేసేస్తూ ఆ ఐస్ని ఒక గ్లాస్లో కలుపుకొని తాగటం అంటే నాకు చాలా ఇష్టం అని ఆమె బుగ్గ మీద పెదవులను నిలిపి అన్నాడు విక్రమార్క. ప్లీ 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 ప్లీజ్ విక్రమార్క, వదిలిపెట్టు అని కష్టంగా నోటి మాట రాక అన్నది హిరణ్య. మేడం, వదిలిపెట్టడానికే ఇప్పుడు మిమ్మల్ని పట్టుకుంది అని అంటూ తన సిస్టమ్ కూడా క్లోజ్ చేసేసి ఆమెను కిందకు దింపి తను పైకి లేచి వళ్ళు విరుచుకుంటూ అన్నాడు. అది చూసిన హిరణ్య భయపడి స్పీడ్గా బయటకు వెళ్ళిపోతుంటే ఆమెకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని, ఎక్కడికి మేడం, ఎక్కడికి తప్పించుకోవాలి అని చూస్తున్నారు, అది కూడా నా నుండి అని అంటూ ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని పర్సనల్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి, ఇప్పుడు మిమ్మల్ని నేను వదిలిపెట్టే ఛాన్సే లేదు మేడం, అయినా దగ్గరగా వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి మేడం, అస్సలు వదిలిపెట్టుకోకూడదు. అదీ కాక మీలాంటి అందం నా ముందుకు వచ్చి నా మీదే సవాలు విసురుతుంటే వదిలిపెడతానా అని అంటూ ఆమె పక్కనే కూర్చొని నడుం మీద అడ్డంగా ఉన్న శారీని పక్కకు జరిపి తన పెదవులని ఆమె నడుము మీద నిలిపాడు.
మొదటి నుంచి అతను చేస్తున్న పనులకి ఆమె బిగుసుకుపోతూ ఉన్నది కాస్త ఇప్పుడు కనీసం అతడు తన నడుం మీద పెదవులు నిలపటంతో కదలలేనట్లుగా గట్టిగా కళ్ళు మూసుకొని వద్దు వద్దు అని చిన్నగా లో వాయిస్లో ఎక్కడో నూతులో నుంచి మాట వచ్చినట్లుగా అన్నది. కానీ విక్రమార్కకు ఆ మాట వినపడిందా అంటే వినపడినా పట్టించుకోలేదు. విక్రమార్క ఆమెను వదిలిపెట్టకుండా నడుం మీద తన పెదవులతో చిలిపి ముద్దులు, అల్లరి పనులు ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉన్నాడు ఆమెను కవ్విస్తూ. అప్పటికే హిరణ్య రెండు చేతులు కింద ఉన్న బెడ్షీట్ని గట్టిగా పట్టుకున్నాయి. కళ్ళు తెరిచి విక్రమార్కని ఆమె చూడలేకపోతుంది. అది సిగ్గు, బిడియం, భయం, కలవరం ఏమో ఆమెకే తెలియటం లేదు. విక్రమార్క మాత్రం చిన్నగా ఆమె నడుం మీద నుంచి పైకి వచ్చి ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. ఆ తరువాత తల పైకెత్తి ఆమె వైపు చూసి ఆమె ఫేస్ అంతా కూడా ముద్దులు పెట్టి లాస్ట్లో అందంగా తనని ఊరిస్తూ ఉన్న ఆమె పెదవులని అందుకున్నాడు. అతడు అలా చేస్తుంటే ఆమె బాడీ అంతా జివ్వుమని లాగినట్లుగా ఏదో తెలియని కొత్త రకం ఫీలింగ్ మనసుకి కలుగుతుంటే ఆ ఫీలింగ్ని ఆస్వాదించింది. అతడు తన మీద అలా వచ్చి ముద్దు పెడుతుంటే ముద్దు పెడుతున్న అతడికి ఎలా ఉందో తెలియదు కానీ ఆమె మాత్రం గాలిలో తేలిపోయిన ఫీలింగ్ చిన్న ముద్దుకే. అలా ఐదు నిమిషాల పాటు అతడు ఆమెకు ముద్దు పెట్టిన తరువాత ఇద్దరికీ కూడా ఊపిరి ఆడటం కష్టంగా ఉంది అన్నప్పుడు ఆమె పెదవుల నుంచి తన పెదవులని వేరు చేసి ఆమె వైపు అల్లరిగా అంతకు మించి హస్కీ చూపులతో చూశాడు. అప్పటి వరకు గట్టిగా పిడికిలి బిగించి ఉన్న ఆమె అప్పుడు చేతులు రెండు వదులు చేసింది. ఆ చేతులు ఆటోమేటిక్గా అతడి వీపు మీదకు చేరిపోయాయి. కళ్ళు మూసుకొని ఉన్న ఆమె అప్పుడు చిన్నగా కళ్ళు తెరిచి విక్రమార్క వైపు చూసింది. విక్రమార్క తన వైపే అల్లరిగా నవ్వుతూ చూస్తూ ఉండటంతో ఇక ఆ అల్లరి చూపులని చూడలేక కళ్ళు మూసేసింది హిరణ్య. అలా ఆమె కళ్ళు మూయటం ఆలస్యం, వెంటనే ఆమె కళ్ళ మీద చిరుముద్దులు పెట్టి, ఇలా బాగుంది మేడం, ప్రొసీడ్ అయిపోదామా? నాకు మనసులో ఏదో తెలియని ఉద్రేకం పెరిగిపోతుంది. మీతో కలవాలి అన్న కోరికలు వెల్లువెత్తుతున్నాయి. ఏదేదో చెయ్యాలి అనిపిస్తుంది అంటూ నోటితోనే ఆమె చీరను పక్కకు తీసేశాడు. తన నుండి తన చీర పక్కకు వెళ్ళిపోయింది అని హిరణ్యకు తెలుస్తుంది. అయినా కూడా
వద్దు అని అతడికి చెప్పలేకపోతుంది. కానీ అప్పటి వరకు ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ అంతా తన మనసులో కలిగి ఉన్నది. ఆహ్లాదంగా ఆనందంగా అతడు చేస్తున్న పనుల్ని వద్దు అని చెప్తున్నా కూడా ఎంజాయ్ చేస్తుంది. కానీ ఇప్పుడు సడన్గా ఏమైందో ఏంటో ఆమెలో భయం మొదలయ్యింది. అది ఎందుకో తనకే తెలియటం లేదు. బాడీ అంతా కూడా చిన్నగా వనకటం స్టార్ట్ అయ్యింది. ప్రతి ఆడపిల్లకి ఇలాంటి టైంలో నార్మల్గా ఉంటుంది అని తను అనుకుంది. కానీ తన ఇష్టమైన వాడు తన దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడుతూ ముద్దు పెడుతుంటే తనలో కలిసిపోవాలి, తనలో ఐక్యం అయిపోవాలి, ఇద్దరూ కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారు అని అతడి మనసులో ఉన్నది ఏంటో ఆమెకు అర్థమయ్యింది. అతడు తనతో తప్పుగా బిహేవ్ చేయటం లేదు, తన భర్త కాబట్టి ఆమెలో కలవాలి అనుకుంటున్నాడు అని అర్థమైనా సరే ఆ క్షణం ఎందుకో ఆమెలో పూర్తిగా భయం ఆవహించేసింది. గుండె దడ పెరిగిపోయింది. ఆ భయానికి కారణం ఒకప్పుడు హిరణ్య మీద విక్రమార్క వికృతంగా దాడి చేయటమే అయ్యి ఉండవచ్చు అని తన మనసుకు తాను అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలి అని ట్రై చేసింది. కానీ తన వల్ల కావటం లేదు. తనకే తెలియకుండా తన బాడీ అంతా కూడా పూర్తిగా షివరైపోతుంది. ఏసీలో కూడా ఆమె బాడీ అంతా చెమటలతో కారిపోతున్నాయి. విక్రమార్క ఆమె ఫేస్కి బాడీకి పడుతున్న చెమటలని చూసి నార్మల్గా అతడు తనని దగ్గరకు తీసుకోవటం వల్లే ఆమెకు అలా చిరు చెమటలు పడుతున్నాయేమో, అది కూడా పరస్పర కలయికలో ఒక భాగం అని మనసులో అనుకున్నాడు. కానీ ఆమె భయపడుతుంది. తనే ఆమె దగ్గరకు వచ్చి కలుస్తుంటే ఆమెలో భయం పెరిగిపోతుంది అనేది అతడికి అర్థం కాలేదు. అతడు అంతే ఆనందంగా అదే ఫ్లోలో ఆమె మెడ మీద ముద్దులు పెట్టి, బ్లౌజ్ మీదే గుండె మీద ముద్దు పెట్టి, నోటితోనే ఆమె బ్లౌజ్ హుక్స్ ఒక్కొక్కటిగా తీస్తూ ఓరకంటితో ఆమెను చూస్తూనే ఉన్నాడు. ఆమెకు ఇంతకు ముందు ఉన్న భయం కంటే ఇంకా ఎక్కువ భయం పెరిగిపోయింది. అప్పటి వరకు అతని చుట్టూ నార్మల్గా ప్రేమతో వేసి ఉన్న ఆమె చేతులు ఇప్పుడు బిగుసుకున్నాయి. ఆమె చేతి గోర్లు అతడి వీపులోనికి దిగిపోతున్నాయి. అది భయంతోనో లేదంటే అతడు తన మీదకు రాకూడదు అని అలా చేస్తుందో తెలియటం లేదు. ఆమె కంట్రోల్ తప్పిపోతుంది. అయినా కూడా అదంతా విక్రమార్క పట్టించుకోలేదు. ఆమెకు కూడా తనలో కలవాలి అన్న ఇంటెన్షన్ పెరుగుతుందేమో, అందుకే ఇలా వైల్డ్గా రియాక్ట్ అవుతుందేమో అని విక్రమార్క అనుకున్నాడు. ఇవన్నీ కూడా ఇలాంటి టైంలో నార్మల్ అనుకున్నాడు. పూర్తిగా ఆమె బ్లౌజ్ హుక్స్ తన నోటితో తీసేసి, మేడం ఈ బ్రాని కూడా నన్నే తీయమంటారా? మీరు తీసి నాకు కాస్త హెల్ప్ చేసి పుణ్యం కట్టుకుంటారా అని హస్కీగా మాట్లాడుతూ తన చేతులని ఆమె బాడీ అంతా కూడా టచ్ చేస్తూ అన్నాడు విక్రమార్క.
కానీ హిరణ్య ఏమీ మాట్లాడే సిచ్యువేషన్లో లేదు. ఆమె కళ్ళ ముందు ఒక మీ ఒకప్పుడు విక్రమార్క తనతో బిహేవ్ చేసినది మాత్రమే కనిపిస్తుంది. భయంతో బిగుసుకుపోయింది. నోటి నుంచి మాట రావటం లేదు. కళ్ళ వెంట కన్నీరు కారుతున్నాయి. ఒకప్పుడు విక్రమార్క వికృతంగా చేసిన చేష్టలు గుర్తుకు వచ్చి ఇప్పుడు ప్రేమతో దగ్గరకు వస్తున్నా కూడా ఆ ప్రేమ ఆమె మనసులో భయాన్నే కలిగించింది. ఆమె జరిగే రియాక్షన్స్ ఆనందంతో జరుగుతున్నాయి అని విక్రమార్క అనుకొని కొంచెం కిందకు వచ్చి ఆమె లంగాకి ఉన్న థ్రెడ్స్ని లాగేశాడు. అంతే, అప్పటి వరకు కంట్రోల్గా ఉంటున్న హిరణ్య ఇక కంట్రోల్ తప్పినట్లుగా, ఇక ఓర్చుకోలేనట్లుగా, తట్టుకోలేనట్లుగా భయంతో గట్టిగా నో అని అరిచింది. అప్పటి వరకు ప్రొసీడ్ అవుతూ ఇక వాళ్ళిద్దరి కలయిక కొన్ని క్షణాల్లో జరిగిపోతుంది, ఆనంద ఊహల్లో తేలిపోతారు అని అనుకున్న విక్రమార్కకి ఆమె అలా అరవటంతో ఏమైందో అర్థం కాక, ఏమైంది మేడం, ఎందుకు మీరు అలా నో అంటున్నారు, ఎందుకు అరుస్తున్నారు అని అడిగాడు. నువ్వు నువ్వు నా దగ్గరకు రావద్దు, నువ్వు నాతో ఇలా బిహేవ్ చేయటానికి వీల్లేదు, వద్దు వద్దు, నువ్వు నాకు దూరంగా ఉండు, దగ్గరకు రావద్దు అని గట్టి గట్టిగా అరుస్తూ భయం భయంగా మాట్లాడింది హిరణ్య. ఆమె ఒక రకమైన ఇల్యూజులేషన్లోనికి వెళ్ళిపోయింది. కానీ అది ఆమె అర్థం చేసుకోవటం లేదు. విక్రమార్క ఏమో ఆమె ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో అర్థం కాక ఆమె రెండు చేతులు పట్టుకుని కుదిపేస్తూ, ఏమైంది మేడం, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, సడన్గా మీలో ఈ మార్పుకి కారణమేంటి అని అడుగుతూనే ఉన్నాడు. అయినా విక్ర హిరణ్య వద్దు వద్దు, నువ్వు నా దగ్గరకు రావద్దు, నా దగ్గరకు వచ్చావంటే నేను నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని ఆమె లేచి కూర్చొని పక్కన పడేసిన చీరని తన ఎద మీదకు కప్పుకొని తన చుట్టూ వేసుకుని భయంతో గజగజ వణికిపోతూ రావద్దు, దగ్గరకు రావద్దు అని ఏడుస్తూ అన్నది. ఏమైంది మేడం, అసలు ఎందుకు మీరు ఉన్నట్టుండి ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నారు అని అతడు ఆమె దగ్గరకు రావాలి అని చూసినా, వద్దు వద్దు, నువ్వు నన్ను టచ్ చేయొద్దు, నువ్వు నన్ను టచ్ చేసావంటే నేను నిన్ను చంపటానికి కూడా వెనకాడను, దూరంగా దూరంగా ఉండు అని అంటూనే ఉంది హిరణ్య. మేడం ఏమైంది అని అతడు మాట్లాడుతున్నా కూడా ఆమె వినకపోవటంతో ఇక చేసేది ఏమీ లేక విక్రమార్క ఆమె చెంప మీద ఫోర్స్గా గట్టిగా ఒక్కటి పీకి, ఏమైంది మేడం, ఎందుకు మీరు ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు అప్పుడు హిరణ్య తన ఊహాలోకం నుండి బయటికి వచ్చినట్లుగా చెంప మీద చేతిని పెట్టుకొని ఏమైంది అని తిరిగి విక్రమార్కని రివర్స్లో అడిగింది. అలా ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి చుట్టూ చూసింది. తను పర్సనల్ రూమ్లో ఏమీ లేదు. అక్కడే విక్రమార్క వర్క్ చేసుకునే రూమ్లోనే ఇద్దరూ కూడా ఒకే చైర్లోనే కూర్చున్నారు. అప్పటికి కూడా ఆమె విక్రమార్క వడిలోనే కూర్చొని ఉంది. అంతే.
విక్రమార్క కూడా హిరణ్య ఎందుకు అలా బిహేవ్ చేసిందో అర్థం కాలేదు. ఆమెను తన ఒడిలోనే కూర్చోబెట్టుకొని ఆమెతో సరదాగా మాట్లాడుతూనే వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. తను వర్క్ చేస్తున్న ఆ వర్క్ని హిరణ్య చూసిన పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు అన్నట్లుగా, ఆమె తన దగ్గర ఉంటే చాలు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటిది సడన్గా ఆమె ఎందుకు అలా వైల్డ్గా రియాక్ట్ అయ్యిందో అర్థం కాలేదు. వద్దు, దగ్గరకు రావద్దు అని ఎందుకు అంటుందో తెలియటం లేదు. నార్మల్గా మాట్లాడుతుంటే ఇంకా వైల్డ్గా ఆమె బిహేవ్ చేయటంతో ఆమెను కొట్టి తన కంట్రోల్లోనికి తీసుకొని వచ్చాడు విక్రమార్క. ఏమైంది మేడం, ఎందుకు మీరు ఇలా అరుస్తున్నారు? ఇప్పుడు మీ దగ్గరకు ఎవరు వస్తున్నారు? మీరు నా దగ్గరే సేఫ్గా సెక్యూర్గా ఉన్నారు కదా అని ఆమె ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకుని లాలనగా అడిగాడు విక్రమార్క. జరిగింది అంతా కూడా ఆమె కల, భ్రమ, ఊహ అని అర్థమయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ అతని చుట్టూ రెండు చేతులు వేసి, నన్ను క్షమించు, నన్ను క్షమించు విక్రమార్క అని అన్నది. అయ్యో మేడం, అసలు ఏమైంది? మీరు ఎందుకు ఇప్పుడు ఉన్నట్టుండి ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నారు అని ప్రేమగా ఆమె వెన్ను మీద చేతిని వేసి తడుతూ ఆప్యాయంగా అడిగాడు. అతడి చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని జరిగింది అంతా కూడా గుర్తు చేసుకుంది. నేను ఎందుకని ఎందుకని ఇలా బిహేవ్ చేస్తున్నాను, ఇలా భయపడుతున్నాను ఎందుకు? విక్రమార్కతో నేను క్లోజ్గానే ఉంటున్నాను, అతను నా మీద ప్రేమ చూపిస్తున్నాడు, ఆ ప్రేమ నాకు క్లియర్గా అర్థమైపోతుంది. అయినా అయినా ఎందుకు నాకు ఈ భయం? నేను కూడా అతడిని పూర్తిగా భర్తగా యాక్సెప్ట్ చేశాను అని నా మనసుకి అర్థమైపోతుంది. నా బ్రెయిన్ కూడా దానిని అర్థం చేసుకుంది. కానీ ఎందుకు ఎందుకు ఇలా ప్రతిసారి ఊహించుకొని భయపడుతున్నాను? ఇంతకు ముందు కూడా ఒకరోజు నైట్ ఇలానే విక్రమార్క నా దగ్గరకు వచ్చి నాతో ముద్దు పెట్టి క్లోజ్గా మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఇలానే భయపడ్డాను. కానీ అప్పుడు విక్రమార్కకు ఈ విషయాలు ఏమీ చెప్పలేదు. ఎందుకు ఎందుకు ఇలా భయపడుతున్నాను అని తన మనసులోనే అనుకుంది. కానీ నాకు ఇలా భయం వేస్తుంది నువ్వు దగ్గరకు వస్తుంటే అని విక్రమార్కతో మాత్రం ఆమె చెప్పలేదు. పది నిమిషాల పాటు ఆమె అతడిని అలానే హత్తుకొని ఉండి ఆ తర్వాత దూరం జరిగి, అది అది ఏం లేదు, ఏదో పీడకల వచ్చినట్లుగా అనిపించింది, అందుకే భయపడ్డాను, అంతే అంతే ఏం లేదు అని అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి అతడి మీదే వాలిపోయి అన్నది. హమ్ అని విక్రమార్క ఒక నిట్టూర్పు విడిచి, మిమ్మల్ని అంతగా భయపెట్టే పీడకల మీకు ఏమొచ్చింది మేడం, నాకు చెప్పండి అని నవ్వుతూ అడిగాడు విక్రమార్క. అది ఏదో వచ్చిందిలే, ఇప్పుడు గుర్తు చేసుకోవటం ఎందుకు అని అతడి వైపు చూస్తూ చెప్పలేక కళ్ళు కిందకు దించేసి, కాసేపు మనం బయటకు వెళ్దామా? ఈ ప్లేస్, అట్మాస్ఫియర్ ఎందుకో ఇప్పుడు ఈ క్షణం నాకు నచ్చటం లేదు, బయటకు వెళ్తే కాస్త మైండ్ రిలీఫ్గా ఉంటుందేమో అని అన్నది.
అతడు తన క్యాబిన్లోనే ఉన్నాడు. చుట్టూ ఆ క్యాబిన్ని చూసి ఓకే వన్ మినిట్ అని తన ఫోన్ తీసుకొని ఎవరికో మెసేజ్ పెట్టి ఆ తర్వాత ఓకే మేడం ఇక వెళ్దాం అని అన్నాడు. అప్పటికీ కూడా హిరణ్య అతడి వడిలోనే కూర్చొని అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి పట్టుకొనే ఉంది. అతడిని మాత్రం వదిలిపెట్టలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ. హిరణ్య ఎందుకు అలా భయపడుతుంది? ఒకప్పుడు జరిగిన సంఘటన తన ఎందుకు గుర్తుకు వస్తుంది? చూద్దాం.